Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో Mahindra Vivo Tech Plus four one five అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి మిర్యాలగూడెం డిస్టిక్లో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ బండి వచ్చేసి ఒక షోరూంలో ఎక్స్చేంజ్కి అయితే రావడం జరిగిందని చెప్పారు. ట్వంటీ టూ మోడల్ అని చెప్పడం జరిగింది. బండి అయితే మంచి కండిషన్లో ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. ఎటువంటి రిపేర్లు అని లేవని చెప్పడం జరిగింది. గుడ్ కండిషన్లో ఉందని చెప్పారు. పేపర్లు అయితే అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్పారు. ఎటువంటి ఈఎంఐలు అయితే లేవు అని చెప్పడం జరిగింది. బండి మీద బండి అయితే నెంబర్ వన్ ఉంది. సింగిల్ ఓనర్ అని చెప్పడం జరిగింది. బండి మోడల్ వచ్చేసి ట్వంటీ టూ చెప్పాను కదా ఫ్రెండ్స్. టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకి ఎయిటీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని చెప్పారు. పేపర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చు. ఓనర్ నెంబర్ కింద ఇస్తాను. ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఓనర్ నెంబర్ ఉంటుంది, ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thanks for watch.